హాయ్ హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అందరూ బాగున్నారని అనుకుంటున్నా. బాబుకైతే ఇవి రోజు కొంచెం బాగుంది. అసలు ఏంటో మళ్ళీ టానిక్ల మీద టానిక్ల మీద టానిక్ ఇస్తున్నారు. ముక్కు పొడుకు అయితే మొన్న పోయిందండి, ఈరోజు అయితే ఇప్పుడే జస్ట్ వెళ్ళి కొత్తదైతే కొనుక్కొచ్చుకున్నాము. అస్సలే మా అమ్మ చూడండి ముక్కు ఎక్కడ గుట్టిందో చూడండి. ఎవరైనా ఇక్కడ గుడతారు, మా అమ్మ తీసుకెళ్ళి ఇక్కడ గుట్టింది. అసలు ఎట్లా పెట్టుకోవడానికి కూడా కాలే. ఆంధ్రాలో అయితే కొంచెం ఇట్లా పెట్టేసి అది ఇట్లా తిప్పి ఇట్లా తీసేసి పెట్టేస్తారు. ఈ బెంగళూరులో అయితే ఎవరిని అడిగినా మాకు మాకు రాదు మాకు రాదు అంటున్నారు. ఇక చాలా కొత్తగా అనిపిస్తుంది. చాలా అప్పుడు చిన్నగా ఉండింది, ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది. పాప అందరం వెళ్ళేసి ముక్కు పొడక అయితే తీసుకొచ్చాను అనమాట. అసలు పెట్టుకోవడానికే రాలే, చాలా అవస్థలు పడ్డాం, చాలా కష్టపడ్డాం అన్నమాట. ఈ ముక్కు పుడక ఎందుకు పోయింది అంటే పైన కింద ఉండింది, కింద ఉండింది, పైనది ఎక్కడ వెళ్ళిపోయింది. అప్పుడే టూ డేస్ అయిపోయింది, అసలు తీసుకురాలే. ఇక ఇంకా బాబుకి బాలే కదా అందుకని చెప్పేసి ఇక అదే ధ్యాసతో అసలు ఏమీ తీసుకోవడానికి అవ్వలేదు. జస్ట్ ఇప్పుడైతే వెళ్ళాను. వెళ్ళేసి బంగారు ఏంటండి అంత రేట్లు పెరిగిపోతున్నాయి, ఒక లక్ష ఇరవై వేలు ఉందన్నమాట ఒక తులం వచ్చేసి. అంటే ఒక తులం అంటే పది గ్రాములు. ఏయ్ లక్ష ఇరవై వేలు అయిపోయిందండి పది గ్రాములు అనమాట. పది ఒక పది గ్రాముల కంటే ఒక తులము. జస్ట్ ముక్కు పుడక ఒక్కటే ఏడు వందలు చెప్పిండు అనమాట. ఇక నేను వాళ్ళని బేరం ఆడి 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 ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చారు. జస్ట్ ముక్కు పుడక ఒక్కటే ఫైవ్ హండ్రెడ్ చూడండి. ఇక వాళ్ళు ఎక్కేసుకోండి అనమాట బంగారు ఇక ఎంత ఉంది అని. ఏమి కొనలేమండి అసలుకి. ఈ బుట్టకమ్మలు కూడా నేను రీసెంట్గా ఫిబ్రవరిలో మా వారు ప్రేమికుల రోజు ఉంటుంది కదా, ప్రేమికుల దినం అంటే బాగుండదు కాబట్టి లవర్స్ డే అందాము, ఇక అట్లా బాగుంటుంది. ఆ లవర్స్ డే గిఫ్ట్ ఇచ్చారు బా కాబట్టి సరిపోయింది. అట్లనే ఇక ఒక్కటొక్కటి కొనుక్కుంటుంటే ఆడపిల్లలు ఉంటారు కదా, అందుకని మంచిగా ఉంటుంది. ఇక ఒకటేసారి కొనడం కాదు. ఒక్క అసలుకి అప్పుడు నేను చిన్నప్పుడు అయితే ఒక ఐదేండ్లు పడుతుంది అనమాట ఒక వెయ్యి రూపాయలు పెరగడానికి కూడా, రెండు వేలు. ఇప్పుడు ఏంటో మళ్ళీ ఫిబ్రవరిని ఇంకా ఇప్పటికే ఫిబ్రవరిలో వచ్చేసి ఎంత ఉండింది, అరవై వే ఎనభై వేలు ఉండింది. కేడిఎం నైన్ వన్ సిక్స్ అయితే ఎనభై, కేడిఎం అయితే డెబ్బై వేలు అట్లుండింది. ఇప్పుడు ఒకటేసారి అంత పెరిగిందనమాట, లక్ష ఇరవై వేలకు వచ్చింది. ఇక ఏం తీసుకునేకి లేదన్నట్లుంది. సరే ఇక అదంతా సోదంతా ఇక ఎందుకు అనుకుంటే నా కొడుకు అయితే నిన్నటి మొన్నటి దాకా అసలు ఫోర్ డేస్ ఇంకా అసలు పైకి కూడా లేవలేకపోయిండు. ఒకటి కాదు టానిక్లు చూపిస్తాను మీకు ఏమేమి అసలు ఎన్ని రోజు ప్రతిరోజు బరే ఇడ్లీనే తినిపిస్తున్నాను. ఇడ్లీను సాంబార్ కొంచెం లైట్గా, ఎందుకంటే ఏం తినడం లేదు అసలు, నీళ్లు కూడా మింగడం లేదు, అంత అయిపోతుంది. ఇక పాపం గొంతు చాలా ఇదైపోయింది. ఒకటి కాదు ఫస్ట్ మెంతో ప్లస్ తెప్పించిన, తర్వాత ఇంకొకటి బామ్ తెచ్చిండు, అది కూడా పనిచేయలేదని నెక్స్ట్ ఇక ఇంకోటి పెద్దది మామూలు నార్మల్ తెప్పించి అప్పుడు పట్టించిన తర్వాత అప్పుడు కొంచెం తగ్గింది. టానిక్లు కూడా అంత వేస్తేనే వాంతి వే అట్లా వేయగానే ఇట్లా వాంతి అన్నీ పడుతుంది. కానీ ఇది జ్వరంది పారాసిటమాల్ వేస్తేనే చాలా వాంతి చేసుకుంటుండే. కానీ ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఈరోజు కొంచెం బాగానే తిరుగుతున్నాడు, నిజంగా హ్యాపీ అనిపించింది. ఇక్కడంతా తిరుగుతున్నాడు. ఇదే మా పిల్లలు ఏమి హాలిడేస్ ఇచ్చారని నాకేం విసుగు లేదండి. ఎందుకంటే నా కొడుకుకి పాప ఉన్న వల్ల ఎంత హ్యాపీ అనిపిస్తుందంటే, అయిపోయిందా అగో అక్కడ ఉన్నాయి చూడు, ఎంత హ్యాపీ అనిపిస్తుందంటే అంత హ్యాపీ అనిపించింది. ఎందుకంటే చా ఇద్దరు చాలా మార్నింగ్గా ఆడుకుంటారు అనమాట. నిజంగా బా పాపకు బాబుకు బాగాలేదని చెప్పేసి ఏడుస్తుంటాడు అనమాట. బాబుకు బాగాలేదని చెప్పేసి పాప కూడా కొంచెం అట్లనే అనిపిస్తుంది. బాబుని ఎత్తుకొని బయట అంతా తిరగడం, మొత్తం చూపించడం అట్లా చేస్తుంది. కానీ ఏ తగి అట్లా చేస్తుంటుంది, అట్లా నవ్వేస్తుంటాడు అనమాట బాబు. ఇక అస్తమానం వాకులు వేస్తుంది, అందుకని కోపంతో అరిచాను. అస్తమానం వాకులు వేయకూడదండి నిజంగా, ఎప్పుడు వాకులు తీసే ఉండాలి. ఎప్పుడు డోర్ మనం ఎలా వేస్తే అట్లనే అయిపోతుంది అనమాట. ఎక్కువ ఇంట్లో కూడా డోర్ వేయకండి, నాకు డోర్ వేస్తే అసలు నచ్చదు అనమాట. అందుకని గట్టిగా అరిచా, ఎవరు ఏమనుకోకండి, ఓకేనా. బాబు అయితే మంచిగా ఆడుకుంటున్నాడు, అందుకని మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నా. పాప చూడండి బొమ్మలన్నీ ఎట్లా పెట్టుకోయిందో చూపిస్తాను. ఇంట్లో ఒకసారి పెడుతుంది, బయట ఒకసారి పెడుతుంది, మొత్తం ఆమె బిర్యానీ చేసి మాకే వండి పెడుతుంది అంట, అట్లా చేస్తుంది. ఇక ఎడన పోయి తన సంతోషం మనం ఎందుకు కాదని. ఇక కొన్ని హాలిడేస్ కొన్ని డేసే కదా మంచిగా ఆడుకొని అని వదిలేస్తున్నాం. బాబు అయితే నిజంగా చాలా హ్యాపీ. ఇక ఫోర్ ఫైవ్ డేస్ ఇంకా పైకి లేవ్వలే, నా కింద అసలు నానిగా అక్కడ కిందకు వెళ్ళలేదన్నమాట. కానీ ఎనీవే ఈరోజు నిజంగా చాలా కొంచెం హ్యాపీ అనిపించింది నాకు, నిజంగానే చాలా చాలా హ్యాపీ అనిపించింది. మంచిగా తిరుగుతున్నాడు ఇల్లంతా. చూపిస్తా చూడండి బాబుని కూడా ఇప్పుడు. చూసారా లోపల ఇంకా ఎలా వచ్చాడు. అడ్డం దిడు అడ్డం దిడు నేను చూడాలి అంటుండ అనమాట. ఇక ఏదో తింటుంది మా అక్క, ఏంటది అని ఉన్నాడు. ఏదో చెత్త చెత్త తిన్నండి, బిర్యానీ చేసింది కదా ఆమె తింటుంది అనమాట. ఆమెనే వంట చేసుకొని ఆమెనే తింటుంది. లెగు నాన్న లెగు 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 లెగు. ఎనీవే ఈరోజైతే నా కొడుకు చాలా యాక్టివ్ అయింది అబ్బా, నిజంగా చాలా చాలా హ్యాపీనెస్ అనమాట. ఇట్లానే రోజు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా కొడుకు ఎండ భలే కాస్తుందండి ఈరోజు, ఏంటో మళ్ళీ నాకు కూడా తెలీదు. లేలే ఓరి అమ్మా, ఓవరాల్ ఇదనమాట.
ఇప్పుడైతే మిర్చి బజ్జీ అయితే చేస్తున్నానండి. ఇక్కడైతే ఫుల్ వర్షం పడుతుంది, అందుకని చెప్పేసి మిర్చి బజ్జీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక టెన్ రూపీస్ మిర్చి అయితే తెప్పించాను. టెన్ రూపీస్కి ఒక కాల్ కిలో వచ్చాయి. మా తమ్ముడు కూడా వచ్చిండు. బెంగళూరులో కూడా వర్షం పడుతుంది కాబట్టి మేము ఉండే చోటు ప్రతి ఒక్కరి చోటు పడాల్సిన అవసరం లేదండి. బెంగళూరులో మేము ఉండే చోటు అయితే ఎప్పుడు పడుతూనే ఉంటుంది. ఎవరో ఒకరు కామెంట్ పెట్టిండ్రు, మేము ఉండే చోటు పడడంలే, మీరు ఉండే చోటు ఎలా పడుతుంది అని. మేము ఉండే చోటు పడుతుంటుంది అందుకని చెప్పేసి మిర్చి బజ్జీ అయితే రెడీ చేస్తున్నాం.
లవ్లీ
చూడండి ఎలా రెడీ చేస్తున్నాను. మంచిగా మిర్చి బజ్జీస్ అయితే వేస్తున్నాను అనమాట. వేడి వేడిగా వర్షానికి కూల్ కూల్గా ఉంటుంది కాబట్టి వెదర్ చాలా కూల్గా ఉంది.
నూనె ఇరామణి.
చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటాయి. ఇప్పుడే బయటకు అయితే వెళ్ళేసి వచ్చాను. చూసారు కదా, అసలు బంగారం కొనలేమన్నమాట మనము. ఎంత రేటు ఉంది అంటే అసలు ఇక చెప్పలేను నేను. ఇది అన్నమాట. ఈరోజైతే మిర్చి బజ్జీస్ అయితే నేను ప్రిపేర్ చేశాను. నిజంగా ఇంట్లో చేసుకొని తింటే ఆ టేస్టే వేరనమాట. బయట అయితే అస్సలు తెప్పించానండి. ఏమని తినాలంటే ఇంట్లోనే చేస్తాను. బయట తెప్పించినా కూడా ఒకటి రెండు అదే మళ్ళీ ఇక అట్లా ఉంటుందన్నమాట. మనస్ఫూర్తిగా తిన్నట్లు కూడా ఉండదు కాబట్టి నేను ఇంట్లోనే రెడీ చేస్తుంటాం. ఓవరాల్ బజ్జీలు అయితే అన్నీ ఓకే అయిపోయాయి, రెడీ చేసేసా. మా తమ్ముడు వచ్చిండు, ఇక వానికి ఒక్కొన్ని వేసేసి నేను కూడా టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉన్నాయో అని. నా కూతురుకు కూడా హాలిడేస్ ఉన్నాయి కానీ ఇక తను ఇక ఎటు ఇక మా ఇంట్లో ఏమన్నా చేసి మా చేసి మా అంటుంటుంది. ఏదైనా ఈవినింగ్స్ ఈవినింగ్ టైం ఇట్లా స్నాక్స్లా చేస్తే చాలా ఇష్టపడుతుంది తను కూడా. ఓవరాల్గా చూసారా, ఫైనల్లీ టేస్ట్ ఎలా ఉన్నాయో మీతో కూడా షేర్ చేసుకుంటాను. చాలా బాగున్నాయి, ఇంకా వేడి వేడిగా ఉన్నాయి, అసలు సూపర్గా ఉన్నాయన్నమాట వెదర్కి. మా వారైతే మల్లెపూలు అయితే తెచ్చారు. నేనైతే ఇక మా నార్మల్గా వెళ్ళినప్పుడు అంతా కడుతున్నా. ఇంకా చూసారా కొన్ని కట్టిన కలర్ వేయకోకుండా. నేను వెళ్తే ఎప్పుడైనా అవి చిన్న జాజులు తెచ్చుకుంటాను, మల్లెపూలు ఉంటారు కదా అవి. ఇక మా వారు పాపం తెలియక గుండు మల్లెలు అయితే తెచ్చారు. నేనైతే కలర్ వేయకోకుండా కొన్ని కట్టేసాను. దారంతా చిక్కుపడిపోయింది, బాగా ఏడుస్తుంటే పక్కన పెట్టేసిన. ఇప్పుడైతే మొత్తం విడదీసిన చూసారా. ఇక అవి కొన్ని నాకు కట్టుకొని మిగతావన్నీ దేవుడికి పెడతా. కలర్ వేసి ఇక ఎందుకు పడేయాలని. చాలా బాగున్నాయి గుండు మొగ్గులు. అంటే నాకు ఎంతగా ఇష్టం ఉండదు కానీ ఏంటో మళ్ళీ మా వారు తెచ్చారు కదా, మొత్తం అన్నీ కుట్టేసానండి. కుట్టేసిన తర్వాత ఏదో రెండు మూరలు పూలు అయితే వచ్చాయి. పిల్లలందరూ నిద్రపోతున్నారు. నేనైతే పన్నెండున్నర ఒంటి గంట అవుతుంది పూలు కుట్టుకుంటా కూర్చున్నా. ఎందుకంటే వళ్ళిపోతాయి, మళ్ళీ మార్నింగ్ కుట్టడానికి కుదరదు అనమాట. అందుకోసమని ఈ విన్యాసాలు. ఎలా ఉన్నారండి అసలుకి చెప్పలేదు. వీడియోలో అయితే స్మాల్ లైక్ చేసుకోండి, ఓకేనా. పండగ అందరూ ఎంజాయ్ చేశారా? నేనైతే బాగానే ఎంజాయ్ చేశాను. Overall thank you.